20 ఫీట్ల అనేది, 20 ఫీట్ల లెంత్ ఇది.
బోరు బండికి ముందుగా ఇది 4.5 కాబట్టి ఇది వేసుకునేటప్పుడు అయితే ఖచ్చితంగా ఈ 4.5లో 7 ఇంచ్ అనేది ఖచ్చితంగా దింపుకోవాలి. ఎందుకంటే బోర్ని మొత్తం కాపాడేది మీది, ఈ మీది మందం 7 ఇంచ్ అనేది కాపాడుతుంది. కొందరు పార్టీలు ఏమంటారు అంటే అవసరం లేదు, ఈ 7 ఇంచ్ అవసరం లేదు, మాకు ఒక్క పైపు కావాలి, 5 ఇంచ్ పైపు అంటారు. కానీ 5 ఇంచ్ అనేది అప్పటి మందం అవుతుంది. అది ఉండేదే 5 ఇంచ్ అంటే చిన్నగా, దానికి ఇంకేదైనా గట్టిగా మట్టి ఒత్తుకొచ్చిందంటే ఫ్యూచర్లో ఏదైనా వర్షాలు బాగా వరదలు వచ్చినప్పుడు దగ్గరకు ఒత్తుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి 7 ఇంచ్ అనేది మీది మందం ఖచ్చితంగా 20 ఫీట్ల అన్నా వేయించుకోవాలి. ఇది 7 ఇంచ్ అనేది 4.5కి, 4.5కి 7 ఇంచ్ అనేది పెద్దది. ఇక 10 ఇంచ్ అనేది పెద్ద బండికి 6.5కి 10 ఇంచ్ అనేది పడుతుంది. మెయిన్గా ఇవి రెండే మన బోర్ని కాపాడుతాయి. బోర్కు కావాల్సింది ఒక గుండెకాయ లాంటిది ఇవి. కొందరు మేము వేసినాం ఏ మాకు చాలు ఇది అంటారు, కానీ అప్పటి మందమే అవుతుంది. కానీ ఫ్యూచర్లో వాళ్ళు అన్నం బోరు కూలింది అన్న, మోటార్ ఇరగబడ్డది అన్న అని చెప్పి మళ్ళీ మా దగ్గరకు వచ్చి బోర్ని మళ్ళీ ఫ్రెష్ చేయించుకుంటారు. అవి అట్లా జరగకుండా ఇప్పుడు ఆడ పైసలు బొక్క, మళ్ళీ ఇవన్నీ పైసలు బొక్క, అంత పైసలు బొక్క పెట్టే బదులు మా అంటే 20 ఫీట్లు, 20 ఫీట్లు అంటే దాని ఫీట్లకి ఎంత మీ ఏజెంట్ ఎంత మాట్లాడిండో తెలియదు, కానీ దాన్ని వేయించుకోవడం అనేది ఖచ్చితంగా ఉపయోగం ఉంటుంది. దానికి ఉపయోగం అనేది లేదనుకోవద్దు. ఖచ్చితంగా అది వేసుకోవడం వల్ల బోర్ అనేది ఫ్యూచర్ దాకా అవుతుంది.
నీళ్ళు పోసుకుంటే దుబ్బితే పోదా?
ఇది మీకు తెలియజేస్తున్నా, ఖచ్చితంగా వేసుకోవాలి. ఇంకా బోర్ బండి గురించి ఇంకా తెలియని వివరాలు మేము తెలియజేస్తాను కాబట్టి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. అందరూ చూస్తారు, సబ్స్క్రైబ్ చేయండి.